హాయ్ అండి, welcome back to our channel Kalashas Kitchen. నేను మీ షాహిన్. ఈరోజు వీడియోలో టిఫిన్లో కానీ డిన్నర్లో కానీ సూపర్ టేస్టీగా ఉండే అటుకులతో ప్రిపేర్ చేసిన పూరీని షేర్ చేస్తున్నాను. చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా వచ్చిన ఈ పూరీని ఎలా ప్రిపేర్ చేశానో కంప్లీట్ వీడియోని నేను ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇందులోకి నేనైతే ఆలు కుర్మాని ప్రిపేర్ చేశాను. మీరు మీకు నచ్చింది ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్తే నేను స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకున్నాను. అందులోకి ఇక్కడ చూపిస్తున్న కప్తో వన్ కప్పు అటుకులు తీసుకున్నాను. అటుకులని ఈ ప్యాన్లో వేసేసుకొని బాగా పఫీగా అయ్యే వరకు మనం వేపేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని వేపుకోవాలండి, లేకపోతే అటుకులు నల్లగా మాడిపోతాయన్నమాట. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అటుకులు బాగా పొంగే వరకు మనం వేపుకోవాలన్నమాట. కొద్దిగా బ్రౌన్ కలర్లోకి వేగితే సరిపోతుంది. ఇలా ఆపకుండా మనం వేపుకుంటూనే ఉండాలండి. చూడండి, స్టవ్ ఆఫ్ చేసేసాను, ఎందుకంటే కలర్ చేంజ్ అయిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ప్యాన్లో లేకుండా పక్కన పళ్ళెంలోకి సపరేట్ చేసేసుకోవాలి, ఎందుకంటే ప్యాన్ హీట్కి ఇవి మరి కాస్త కలర్ వచ్చేస్తాయన్నమాట. చూడండి, చాలా క్రిస్పీగా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక పళ్ళెంలోకి వేసేసుకొని చల్లారబెట్టుకుంటున్నాను. కాసేపటికి ఇవి చల్లారిపోయిన తర్వాత మనం వీటిని ఒక మిక్సర్ జార్లోకి తీసుకోవాలి. వీటిని మనం పూరీలాగా ప్రిపేర్ చేసుకునేటప్పటికి ఖచ్చితంగా వేపుకునే పూరీని ప్రిపేర్ చేసుకోవాలి. మామూలుగా పచ్చి అటుకులతో మనకి పూరి అన్నది రాదనమాట, చాలా హార్డ్గా అయిపోతుంది. ఇలా అటుకులని నేను మిక్సర్ జార్లోకి వేసేసుకొని చూడండి, ఇలా మెత్తటి పిండిలాగా బ్లెండ్ చేసేసాను. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట, బరక బరకగా లేకుండా చాలా మెత్తగా అయిపోవాలి. ఏ కప్తో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్కి వన్ కప్పు అటుకుల పొడి అన్నది రెడీ అయిందండి. చూడండి, మిక్సర్ జార్లో ఏం లేదు. వన్ కప్ అటుకులకి వన్ కప్పు పిండి అన్నది వచ్చింది. ఈ పిండిని మనం ఒక బౌల్లోకి వేసుకుందాం. దీంతో పాటుగా నేను ఏం యాడ్ చేస్తానో చూపిస్తాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని డఫ్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఈ అటుకుల పిండిని వేసేసుకోండి. మీరు ఇందులో గోధుమ పిండి అయినా యూస్ చేయండి, లూజ్ గోధుమ పిండి అయినా యూస్ చేయండి, లేదంటే మైదా అయినా యూస్ చేయండి. నేను ఇక్కడ లూజ్గా దొరికే గోధుమ పిండిని టూ కప్స్ తీసుకున్నాను. వన్ కప్ అటుకుల పిండికి రెండు కప్పుల లూజ్ గోధుమ పిండి తీసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. కొద్దిగా వాటర్ వేసుకొని రెండు కలిసిపోయే విధంగా కలుపుకుంటున్నాను. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ మనం చపాతీ ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. జనరల్గా మనం చపాతీకి పిండిని కలుపుకుంటాం కదా, అదే విధంగానే కలుపుకోవాలండి. వాటర్ ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలుపుకున్నాక నేను వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని మళ్ళీ కాసేపు పిండిని కలుపుకున్నాను. అలా చేస్తే పిండి మృదువుగా ఉంటుంది కాబట్టి కాసేపు మూత పెట్టేసుకొని పిండిని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం అందులోకి కాంబినేషన్ కోసం నేను రెండు బంగాళదుంపల్ని ఉడికించుకొని పైన ఉన్న పొట్టు తీసేసుకొని ఇలా మ్యాష్ చేసుకుంటున్నాను. బంగాళదుంపలతో ప్రిపేర్ చేసుకునే కుర్మా టేస్ట్ బాగుంటుంది. మీరు ఈ పూరీలోకి నాన్ వెజ్ కర్రీ అయినా పచ్చళ్ళైనా ట్రై చేయండి. నేనైతే కుర్మాని ట్రై చేస్తున్నాను, అది కూడా మసాలా కుర్మాని ట్రై చేస్తున్నాను. అందుకు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని అందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, రెండు పచ్చిమిర్చి, పోపు దినుసులు, కరివేపాకు వేసుకొని బాగా కలర్ వచ్చే వరకు వేపుకుంటున్నాను. వీటిని వేపేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అందుబాటులో లేకపోతే వెల్లుల్లి రెబ్బలు కట్ చేసి పెట్టిన అల్లం ముక్కలైనా వేసుకోండి, అలా అయినా ఫ్లేవర్ బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు వేపేసుకున్నాక వన్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం వేసుకున్నాను. ఎందుకంటే పచ్చిమిర్చి వేసుకున్నాను కాబట్టి కారం తక్కువగా వేసుకున్నాను. మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఈ మసాలా మొత్తం వేగిపోయిన తర్వాత ఇందులోకి రెండు పెద్ద సైజ్ టమాటాలని కట్ చేసుకొని వేసుకోవాలి. మీరు చింతపండును యాడ్ చేసుకునే విధంగా అయితే ఒక టమాటాని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నేను చింతపండును వేయట్లేదు కాబట్టి రెండు టమాటాలను వేసుకొని అవి మగ్గాక కొద్దిగా గరం మసాలాని అంటే వన్ టీ స్పూన్ యాడ్ చేశాను. ఇప్పుడు ఈ టమాటాలు కూడా మసాలాతో ఉడికిపోవడానికి నేను ఒక చిన్న టీ గ్లాస్తో వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ టమాటాలు ఉడికిపోవాలన్నమాట. బాగా మెత్తగా ఉడికిపోయిన తర్వాత మనం ఇందులోకి ఉడికించుకొని మ్యాష్ చేసి పెట్టుకున్న బంగాళాదుంపల్ని కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. మనకి కుర్మా చిక్కగా కావాలంటే ఇదే కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు మనం రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. కానీ కొద్దిగా గ్రేవీ లాగా కావాలనుకుంటే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకొని అందులో కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని మరికొన్ని వాటర్ వేసుకొని ఈ బంగాళదుంపల్ని అన్నింటినీ ఉడకనివ్వాలి. నేను రెండు కప్పుల వాటర్ని యాడ్ చేశాను. మనం బంగాళదుంపల్ని వేసాం కాబట్టి గ్రేవీ అన్నది బాగా చిక్కగా వస్తుంది. కాసేపు ఉడికితే టేస్ట్ బాగుంటుంది. ఉడికిపోయింది కాబట్టి పక్కకు తీసేసుకుంటున్నాను. ఇప్పుడు పూరీలకు డీప్ ఫ్రై కోసం నేను పాన్ పెట్టేసుకొని ఆయిల్ని వేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉంచేసుకున్నాను. పిండి చాలా స్మూత్గా మ్యారినేట్ అయిపోయిందండి. చూడండి ఇంత స్మూత్గా ఉందన్నమాట. ఇప్పుడు కొద్దిగా పిండిని చల్లేసుకొని ఇలా చపాతీల్లాగా మనం ప్రిపేర్ చేసుకోవాలి. మీకు పూరీ షేప్ రౌండ్గా కావాలి అనుకుంటే ఏదైనా ఒక కప్ తీసుకొని ఆ మెజర్మెంట్తో మీరు నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా పూరీలను రౌండ్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదంటే యాజ్ యూజువల్గానే కూడా ప్రిపేర్ చేసుకోండి. ఇలా నేను పూరీలను కొన్నింటిని ప్రిపేర్ చేసుకొని పళ్ళెంలోకి తీసేసుకుంటున్నాను. ఇలా కొద్ది కొద్దిగా పిండి కాకుండా కాస్త ఎక్కువగానే క్వాంటిటీ తీసుకొని కొంచెం పిండి చల్లేసుకొని ఈ చపాతీ పిండిని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా అలా స్ప్రెడ్ చేసుకుంటే మనకు ఒకేసారి నాలుగైదు పూరీలు ప్రిపేర్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఈ సైజులో ప్రిపేర్ చేసి చూపిస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి పూరీలు. అందుకే నేను ఇంత చిన్న సైజు చూపిస్తున్నాను. మీరు కావాలంటే సైజ్ కాస్త పెద్దవిగా ప్రిపేర్ చేసుకొని పూరీలను ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న పూరీలన్నీ పక్కన పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయిందో లేదో నేను చెక్ చేసుకున్నాను. మనం వేసిన పిండి ఫాస్ట్గా పైకి వచ్చేసి పొంగుతుందంటే ఆయిల్ బాగా హీట్ అయిందని. ఇప్పుడు పూరీని వేసేసి ఇలా గరిటెతో వేడి వేడి నూనె పూరీ పైకి వేస్తూ ఉంటే బాగా పొంగుతుందండి. మనం పూరీలను ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఫ్లేమ్ అన్నది హై ఫ్లేమ్లో ఉండాలి, అప్పుడే పూరీలు బాగా పొంగుతూ వస్తాయన్నమాట. చూసారా, అటుకులతో కూడా మనం పూరీలని బాగా సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది మీరు టిఫిన్లో ట్రై చేయొచ్చు, డిన్నర్లో కూడా ట్రై చేయొచ్చు, సండే టైం అయితే నాన్ వెజ్లో కూడా ట్రై చేయొచ్చు. అది మన ఆప్షనల్ అనమాట. ఇలా పూరీలు బాగా ఎర్రగా పొంగిన తర్వాత పక్కకు తీసేసుకోండి. అన్ని పూరీలు ఇలానే పొంగుతాయండి. కాకపోతే వేడి వేడి ఆయిల్ని ఇలా గరిటెతో పూరి పైన వేస్తూ ఉంటే బాగా పొంగుతాయన్నమాట. లోపలి వరకు పూరి కూడా బాగా కాలుతుంది. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి. కాకపోతే జాగ్రత్తగా ఆయిల్తో మనం ఇలా పూరీలను ప్రిపేర్ చేసుకోవాలి. ఆయిల్ మీద పడకుండా ప్రిపేర్ చేసుకోండి. చూడండి, అన్ని పూరీలు పొంగాయి కదా, చాలా సాఫ్ట్గా ఉన్నాయండి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. నేను ప్రిపేర్ చేసిన కుర్మాని కూడా ఇలా సర్వ్ చేసేస్తున్నాను. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేస్తారనుకుంటున్నాను. ఎలా వచ్చిందో ఒక కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నచ్చితే ఒక లైక్ కూడా చేయండి. Thank you for watching.